Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కార్డు కనిపిస్తున్నా మనకు. కార్డు అయితే ఈ విధంగా ఉన్నాయి కదా. ఇప్పుడు మీవేనా ఇవి? ఏనా పొలాల్లో ఉన్నాయా?
ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పొలాల్లో ఉన్నాయా?
ఆరు ఆరు పళ్ళు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20 చెప్పింది.
1,20,000 ఫ్రెండ్స్, మరి 1,20,000గా చెప్తున్నారు.
6,000కి అడుగుతున్నారు.
ఇక్కడ అడుగుతున్నారా బేరం అప్పుడే? ఎంతకు అడుగుతున్నారు?
1,06,000కి అడుగుతున్నారు.
1.6కి అడుగుతున్నారు ఇక్కడే.
వేరే వాళ్ళు 8 అండి.
భరోసా బాగున్నాయా సేద్యానికి?
చేద్దానికి పని కట్టుకుంటుంది.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ ఏనుగుపాలెం.
మన ఏనుగువాడ వాసస్సులు, ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు వ్యాపారమేనా రైతులా?
రైతులు.
రైతు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వెనుక బాగా వివరాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఫైనల్ ఎంత వస్తే ఇస్తావా అనుకున్నారు? ఫైనల్ రేట్ అయితే ఎంత వస్తే ఇవ్వచ్చు పెద్దయినా? 1.8కి అడిగినారంటావు కదా?
1.8కి.
అదే మీరు ఎంత వస్తే ఇవ్వచ్చు?
14 చెప్తాయి.
14 వస్తే అటు ఇటు మాట్లాడుకోవచ్చు అంటారు. నెంబర్ ఏమైనా వస్తుందా? చెప్పండి.
సెల్ నెంబరా? 95 42 34
95 42 34
96 62.
96 లాస్ట్ 62.
ఆరు ఆరు ఉన్నాయి.
ఫ్రెండ్స్, మనం చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మరి అలాంటి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. రెడ్ డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 22వ తేదీ 9వ నెల 2024. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.